అసెంబ్లీ సమావేశాలకి రావడమే ముందు గతంలో జరిగిన 4 రోజులు 5 రోజులు అసెంబ్లీ సమావేశాలకి రాకుండా నిన్న ఒక్కరోజు అసెంబ్లీ సమావేశాలకు వచ్చినటువంటి బాలకృష్ణ గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నామయ్యా, మీ తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటితే అలాంటి కడుపులో నీలాంటి నీచుడు పుట్టడం సిగ్గుచేటు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఏ రోజు కూడా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఎక్కడ కూడా హుందాతనాన్ని తగ్గించకుండా ఆయన గౌరవాన్ని, ఆయన ప్రతిపక్ష పార్టీ వాళ్ళని కూడా గౌరవించినటువంటి రోజులు యావత్ ప్రజానీకం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చూసింది. నీకు ఏం పోయేకాలం వచ్చిందో తెలియదు కానీ మాట్లాడితే నెత్తిన విగ్గు, నెత్తి మీద కళ్ళజోడు, ఇలా జోబీలో నువ్వు అసలు అసెంబ్లీకి వెళ్ళినటువంటి రౌడీవా, లేక అసెంబ్లీకి వెళ్ళినటువంటి శాసనసభ్యుడివా, లేక సినిమాలో నడిచేటువంటి డూప్లికేట్ బాలకృష్ణవా అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇతను ముందు కూడా గతంలో ఏం మాట్లాడాడంటే దబిడి దిబిడి అంట. ఈ దబిడి ఏందో ఈ దిబిడి ఏందో మాకు తెలియదు కానీ ఈ సినిమా డైలాగులు వస్తాయా బాలకృష్ణ? హిందూపురంలో గతంలో కూడా నువ్వు లాస్ట్ టైంలో కూడా ఒక మహిళ మీద, ఒక బీసీ మహిళ మీద కన్ను లొట్టబోయినట్లు బయటపడినావే తప్ప నీకు పెద్ద మెజారిటీ ఏం రాలేదు. అయినా కూడా నువ్వు శాసనసభ్యుడే, మేము నిన్ను గౌరవిస్తాం. ఆ రోజు కరోనా టైంలో నీ సినిమా కానీ చిరంజీవి గారి సినిమా కానీ టికెట్లు అమ్ముకోలేకుండా మీరు తీసుకునే పారితోషికం ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సినిమాకి వ్యతిరేకం కాదు జగన్మోహన్ రెడ్డి గారు, హీరోలు తీసుకున్నటువంటి పారితోషికం. ఇప్పుడు కర్ణాటక తీసుకోండి, కేరళ తీసుకోండి, మలయాళం తీసుకోండి, హీరోలకి ఇచ్చేది ఎంత ఉంటుందో మిగతా ఉండే వాళ్ళకి ఎంత ఇస్తారని. మీరు ఒక హీరో అంటే ఏదో వచ్చేసి కత్తెత్తుకొని తిప్పేస్తే 10 మంది తల నరికేశారంట. అయ్యా ఇదేంది స్వామి, ఇదేంది అబ్బా, ఇది ఎక్కడ మేము చూడలేదు అంటే ఒక్కొక్కడు 10 మందిని 20 మందిని నరికేస్తే హీరో అయిపోతావా? నీవే కాదు సినిమా అంటే, నీ కింద పనిచేసేటువంటి జూనియర్ ఆర్టిస్టుల వల్లనే సినిమా బతుకుతుంది. సినిమా అంటేనే ప్రతి ఒక్కడు కూడా వాని పాత్ర వాడు పోషిస్తేనే సినిమా బతుకుతుంది. కానీ వాళ్ళ రక్తము తాగి వాళ్ళ జీతము వాళ్ళ భత్యాలు కూడా నువ్వు తీసుకొని హీరోలు అనిపించుకుంటారు తప్ప మీకేమి ఒరిగింది లేదు. హీరో సినిమాలు చూడండి, కొత్త కొత్త హీరోలు వచ్చారు, జూనియర్లు అంతా వచ్చారు, ఎంతో 100 కోట్లు 150 కోట్లు కాలే సినిమా చూడండి, అతను ఎవరు కూడా తెలియదు, అతను కూడా ఎన్నో కోట్ల సినిమాలో రిలీజ్ అయ్యి సంపాదించుకున్నాడు. అంటే ఇప్పుడు నీకు అతనికి ఏం తేడా అంటే నువ్వు ఒక నందమూరి రామారావు కొడుగ్గా నీకు ఉండే గౌరవం ఉంది, అంతేగాని నువ్వు నందమూరి రామారావు కొడుకు కాకుండా నువ్వు సొంతంగా ఒక సినిమా తీ, నీ బతికేమనేది తెలిసిపోతుంది.
మాట్లాడితే ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో ఇదే శాసనసభ్యుడు అనేవాడు ఏ విధంగా ఉండాలా? ఆడది కనపడితే కడుపైనా చేయాలా, ముద్దైనా పెట్టాలా? అంటే నీ కుటుంబంలో కూడా అదే చేస్తావా నువ్వు? ఇప్పుడు ఆడది కనపడితే కడుపైనా చేయాలా, ముద్దైనా పెట్టాలంట. ఇలాంటి నీచుడు, నికృష్టుడు, ఇలాంటి దౌర్భాగ్యుడు ఈ హిందూపురం ఎమ్మెల్యేగా ఎన్నుకున్నట్టు ఆ ప్రజలందరూ కూడా విన్నవిస్తా ఉన్నా, మీరు కూడా ఆలోచన చేయాలా. ఇలాంటి దరిద్రుని, దౌర్భాగ్యుని ఎప్పుడైనా మీరు ఓటేస్తే మీకు కూడా అవమానమే. ఎందుకంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా హుందాతనంగా ఉండాలి. ఎమ్మెల్యే అనే పదవి 2 కోట్లు, 2 కోట్ల 40 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు ఓట్లు ఉండేటువంటి నియోజకవర్గాల్లో మీరు ఎమ్మెల్యే అవుతారు. మిమ్మల్ని చూసి ప్రజలు ఆదర్శవంతంగా ఉండాలి. ఇదేమిరా అంటే కడుపు చేస్తా, ముద్దు పెడతా, నేను అంటే తోసేస్తా, తీసేస్తా అంటే ఇట్లాంటి వాడు ఎమ్మెల్యే అనుకోవడం అసలు నిజంగా మీకు విషయం తెలుసో తెలియదో కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటి హ్యాట్సాప్ చెప్పాల. ఎందుకంటే వీడికి మెంటలు కాబట్టి వీనికి ఇంతవరకు మంత్రి పదవి ఇలా. ఎందరికో జూనియర్లకు అందరూ కూడా మంత్రి పదవి ఇచ్చారు. మీరు కావాలంటే ఆలోచన చేయండి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. వీడికి ఎమ్మెల్యే ఇచ్చేది ఎక్కువ, ఇంకా ఈయనకి ఎమ్మెల్యే ఇవ్వకపోతే నా సీటుకి ఎసురు పెడతాడు అని చెప్పి ఇట్లా పక్కలో ఒక సంఖలో పెట్టుకొని ఇతనికి ఎమ్మెల్యే పదవి ఇస్తాడు. కార్యకర్తలు వస్తే కలిసేదానికి చెంపలు కొడతాడు. ఇది ఎక్కడ విడ్డూరం నాకు అర్థం కాదు. మా నాయకుడు చూసి నేర్చుకో. వేల మంది, లక్షల మంది వస్తే కూడా మా నాయకుడు ఎక్కడ కానీ చిరునవ్వు తగ్గకుండా మా నాయకుడు పలకరిస్తాడు. నువ్వు అలాంటి నాయకుడిని పట్టుకొని సైకో అంటావు. ఒకటే అడుగుతున్నావు, బెల్లంకొండ సురేష్ మీద నువ్వు ఎందుకు కాల్పులు జరిపావు? అది నీ వ్యక్తిగతం కాదు, ఇది యావత్ రాష్ట్ర, ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం. దేనివల్ల నువ్వు బెల్లంకొండ సురేష్ని కాల్చావు? కాల్చిన తర్వాత నీ కుటుంబీకులు వెళ్ళి రాజశేఖర రెడ్డి కాళ్ళు పట్టుకున్నారా లేదా? నేను ప్రజలకు చెప్పండి. నువ్వు వెళ్ళి ఎర్రగడ్డ హాస్పిటల్లో నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకున్నావా లేదా? నాకు మెంటలు కాబట్టి నేను కాల్చాను. ఒకటే ఒకటి బాలకృష్ణ గారు, ఇకనైనా కూడా మీకు కూడా ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. మీ తండ్రి గారి గౌరవం నిలబెట్టండి. మీ తండ్రి గారికి మంచి గౌరవం మర్యాద తీసుకురండి. ఇలాంటి దబిడి డిబిడీలన్నీ కూడా మానుకొని మీరు ఉంటే రాజకీయంలో, మీరు సినిమాలో ఉంటే ఏమన్నా చెప్పుకోండి, ఇబ్బంది లేదు. నీ ఫ్యాన్స్ చూస్తారు, మేము నీ ఫ్యాన్స్ కూడా తప్పు పట్టడం లేదు. కాకపోతే గౌరవ మర్యాదలు అనేవి చిరంజీవి గారిని గురించి చెప్పాలా? ఈరోజు చిరంజీవి గారు ఈ రాష్ట్రంలో వాళ్ళ తమ్ముడు డిప్యూటీ సీఎంగా ఉంటే కూడా ఈరోజు నిన్ను ఖండించాడంటే నువ్వు ఎరుముండనే కదా, నువ్వు చేతగాడు వాడనే కదా, నీ మాటలు సత్త పత్తా లేదనే కదా. కాబట్టి గుర్తుపెట్టుకొని చిరంజీవి గారు మాదిరి హుందాగా ప్రవర్తించాలా. ఈ రాష్ట్రంలో నువ్వు సైకోనా, జగన్మోహన్ రెడ్డి సైకోనా అని ప్రజలందరూ గమనిస్తారని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి వాటిని నేను కూడా తీవ్రంగా ఖండిస్తాం. ఇది మొదటి తప్పుగా నిన్ను క్షమిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకులు, నాయకులు, సైనికులు అందరూ కూడా నీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా తగ్గేలా, ఎవరికి తగ్గేదేలే. మీకు ఒకటే మొన్న అన్నారు రపరప అంట, రపరప అనేది మీ తెలుగుదేశం కార్యకర్త స్వామి, దాన్ని తీసుకొని అసెంబ్లీలో చెప్తారు రపరప రపరప అంటే. రపరప అనేది మేము కాదు, మీ తెలుగుదేశం కార్యకర్త. మేము ఎప్పుడు కూడా సమయం పాటిస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం. ప్రజలు మాకు మ్యాండేటరీ ఇయ్యలేదు కాబట్టి మేము ప్రజల గౌరవాన్ని కూడా మేము మనోభావాలు కూడా ఏకీభవిస్తూ ఉన్నాం. మాకు ఇయ్యలేదు కాబట్టి మేము ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి తెలియజేస్తూ ఇంకొకసారి ఇలాంటి దబిడి దిబిడీలు, ఇలాంటి మెంటల్ సైకోలు అంటే ఖచ్చితంగా నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తాం.
జై జగన్.